చేను ముడత ఎక్కువ ఉండి డీల పడింటే చేను ఒక్కసారి ఇది కొడితే మొత్తం చేను మార్పు వస్తుంది, పక్క వస్తుంది, బ్రాంచెస్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, ముడత పలుకుతుంది, అన్నీ బాగుంటాయి.
అవును, మార్పు వస్తుంది, బ్రాంచెస్ అన్నీ బాగా వస్తాయి. అవును అవును, బాగుంటాయి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే యాపందిన్నె గ్రామానికి ఇక్కడ మన ఫీల్డ్లో భాగంగా ఐజా మండలంలో ఫీల్డ్ తిరుగుతున్నాం కదా, అందులో భాగంగా యాపదిన్నె గ్రామానికి అయితే రావడం జరిగింది. ఐజా మండలము గద్వాల డిస్టిక్ సంబంధించింది యాపదిన్నె గ్రామం అనేది. ఇక్కడ మనకు ఒక 8 ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు, ఇక్కడ మనకు భాస్కర్ అనే రైతు ఒక 8 ఎకరాల మిరప అయితే సాగు చేస్తున్నారు.
బాస్
గతంలో వీళ్ళు ఒక 15 ఎకరాల దాకా సాగు చేస్తున్న రైతు అనమాట. ఈ సంవత్సరం ఒక 8 ఎకరాల మిరప అయితే సాగు అయితే చేస్తున్నారు. అయితే రీసెంట్గా దీంట్లో ఒక 5 డోసులు ఈ మందులు స్ప్రే చేయడం జరిగింది. ఈ రైతు చూసుకుంటే కనుక పంట అయితే ఈ విధమైన దశలో అయితే ఉంది, ముడత లాంటి సమస్య ఏది లేదు, మంచి పూత ఖాతా సమయంలో అయితే ఉందన్నమాట ఇది. అయితే ఈ రైతు చేపట్టిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు భాస్కర్.
భాస్కర్. ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేస్తున్నది?
ఈ సంవత్సరం 8 ఎకరాలు.
8 ఎకరాలు. గతంలో ఎన్ని ఎకరాలు సాగు చేసినారు మీరు మిరప?
పోయిన సంవత్సరం 15 ఎకరాలు వేసిన.
15 ఎకరాలు వేసినారు. ఏ గ్రామం మీది?
యాపదిన్నె గ్రామము, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా, యాపదిన్నె గ్రామం. అయితే ఇప్పుడు మీరు 8 ఎకరాల మిరప సాగు చేస్తున్నారు కదా, దీంట్లో ఏ ఏ వెరైటీలు వేసినారు ఇప్పుడు?
దీంట్లో రీసెంట్గా ఇప్పుడు వేసినది అయితే జమునా 116 ఎకరా నర ఉంది.
ఓకే,
మిగతాది మొత్తం 8 ఎకరాల్లో మిగతాది అంతా షార్క్ 1 స్టార్ ఫీల్డ్ వాళ్ళది షార్క్ 1.
షార్క్ వన్ వేసినారు. షార్క్ వన్ వేసినారు. ఓకే, ఎన్ని రోజుల పంట ఇప్పుడు ఇది మనకి?
ఇప్పుడు కరెక్ట్ జూలై 20వ తారీఖు ప్లాంటేషన్ వేసినాము.
ప్లాంటేషన్ అయింది ఆగస్ట్ 20 ఒక నెల, సెప్టెంబర్ 2 నెలలు కావస్తుంది, ఇంచుమించు 2 నెలలు కావస్తుంది.
2 నెలలు, 58, 59 రోజుల పైన.
59 రోజులు అయింది. ఎన్నిసార్లు దీనికి మందు కొట్టారు ఇప్పుడు దాకా మీరు?
ఇప్పుడు 5 టైమ్స్ అయింది, 5 సార్లు కొట్టినా.
5 సార్లు కొట్టినారు. ఫస్ట్ రౌండ్ ఏం కొట్టినారు?
ఫస్ట్ రౌండ్ సాఫ్ నాగాట కొట్టినాము.
నగట్ట సాఫ్ కొట్టినారు. Okay, second round
Second round Custodia Plantamycin తెగులు మందు, కొంచెం పండాకు తెగులు వచ్చిండే, వర్షాలు ఎక్కడ పడడం వల్ల కస్టోడియా ప్లాంటమైసిన్ కొట్టినాను.
Custodia Plantamycin తెగులు మందు కొట్టినారు. అవును, వర్షాలు ఎక్కువ పడడంతో కొంచెం అవునవును వేసినారు. ఓకే, థర్డ్ రౌండ్ ఏం కొట్టినారు?
థర్డ్ రౌండ్ ప్లెజివా బయోవిటా కొట్టినా.
బయోవిటా కొట్టినారు. ప్లెసివా బయోవిటా కొట్టినారు.
బయోవిటా కొట్టినా.
అప్పటి వరకు మీకు పంట ఎట్లా ఉండేది? మీకు ప్లెసివా 3 రౌండ్లు కొట్టినారు కదా అక్కడికి, అక్కడ ఏముండేది?
ఇంకా కొంచెం అక్కడ కొంచెం వర్షాలు ఎక్కువ కావడం వల్ల సరైన గ్రోత్ లేక కొంచెం ముడత ఎక్కువ ఉండే, సరైన గ్రోత్ రాలే.
అవును, గ్రోత్ లేదు, ముడత ఎక్కువ ఉండేనా? ఓకే,
ఇంకా కొంచెం నీ యూట్యూబ్ ఛానల్లో కొంచెం గ్రాండెక్స్ గురించి కొంచెం విన్నాను.
చెప్తూ ఉంటుంది. ఓకే
వింటే కొంచెం నీ యూట్యూబ్ ఛానల్ వల్ల కొంచెం కంటెంట్ కూడా కనపడింది, రిజల్ట్ కూడా ఉంది అన్నట్టు నా నమ్మకంతో గ్రాండెక్స్ తెచ్చి ఆన్లైన్లో బుక్ చేసి వైభవ్ ట్రేడర్లా ఐజలా 8 బుడ్లు తెచ్చి కొట్టినా.
ఓకే, నమ్మకం కలిగింది. చేసినారు. ఐజాలు కొట్టినారు. గ్రాండ్ ఎక్స్ అని మందు ఎన్నో డోసు కొట్టింది మీరు?
గ్రాండెక్స్ 4వ డోసు గ్రాండెక్స్ 4వ డోసు
గ్రాండ్ ఎక్స్ 4వ డోసు. అప్పుడు మీ పంట ఎన్ని రోజుల దశ ఉంటుంది? 40 రోజులు.
అప్పుడు 40 రోజుల దశ ఉండే గ్రాండెక్స్
40 రోజులు ఉంటుంది. ఈ అదేనా మందు గ్రాండ్ ఎక్స్ ఒకసారి డబ్బాలు తీసుకున్నా. మొత్తం మీరు ఈ 8 ఎకరాలు కొట్టినారా? ఇది 8 ఎకరాలు కొట్టినారు.
8 ఎకరాలకు మొత్తం కొట్టినా. మొత్తము పెగాసస్
ఓకే,
కిలో తెచ్చింటే సాలకొచ్చా. మళ్ళా తర్వాత ఒక 4 పావు కేజీ తెచ్చి అట్లా 45 ట్యాంకులు 45 ట్యాంకులు పట్టింది.
కొట్టినారు. పెగాసస్ ఎట్లా వేసుకున్నారు మీరు?
పెగాసస్ అంటే గ్రాండెక్స్ ఒక బకెట్లో కలిపిన, ఇది స్వర్ణపాలు ఒక బకెట్లో కలిపిన.
ఓకే, ఓకే.
ఇంకా ట్యాంక్కి పెగాసస్ ఒక ప్యాకెట్, పెగాసస్ ట్యాంక్కి పాడేసిన.
ఒక ప్యాకెట్ పెగాసస్ వేసినారు. నేను చెప్పింది కూడా అదే కదా మీకు.
అంతే, మీరు చెప్పినట్టునే వేసిన
ఒక అవునవును, పెగాసస్ అనేది ఒక ట్యాంక్ ఒక ప్యాకెట్ చాలు.
ప్యాకెటు ఒక ఎకరానికంటే నన్ను 50 ట్యాంకులకు అన్ని బుడ్లలో కలిపి 45 ట్యాంకులకు డోస్ చేసి కొట్టినా.
ఇది ఒక బుడ్డి పావు లీటర్ ఒక ఎకరానికి, దాంతోపాటు న్యూట్రియన్స్ కలుపుకున్నారు, కలిపినారు, కొట్టినారు. ఓకే. అప్పుడు ఈ గ్రాండెక్స్ కొట్టక ముందు మేజర్గా మీ పొలంలో ఏమేమి సమస్య ఉండేది?
కొంచెం ముడత ఎక్కువ ఉండే, చేను కూడా బుట్టాకారం రాలే.
ముడత ఎక్కువ ఉండేది. ఓకే. లేదు.
కొంచెం ఇది ఆర్గానిక్ అని కొంచెం బుట్టాకారం వస్తుంది, మంచిగా వస్తుంది అన్నందుకు అది గ్రాండెక్స్ తెచ్చి కొడితే కొంచెం పర్వాలేదు.
అవును, కొట్టినారు.
చేను అయితే ముడత పోయింది, చేను బుట్టాకారం వచ్చింది, నీట్గా ఉంది చేను,
ఓకే, నీట్గా ఉంది. మొత్తం మీరు కొట్టిన తర్వాత ముడత అంత హెవీ ముడత మొత్తం క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయింది, నీట్గా ఉంది చేను, నీట్గా ఉంది.
నీట్గా ఉంది. నాకు ఆ సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయా?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. నీ చేను నీట్గా అయినందుకు రైతులు కూడా బాగుంది, ఎప్పుడు మొన్నటి నుంచి మా మారా చేను అని రైతులు అడగబట్టారు.
అడుగున్నారు.
అదే అయితే మా వాళ్ళు కూడా అడిగితే గ్రాండెక్స్ కొట్టినానంటే మా 5-6 మంది పిల్లలు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న మీకు మిరప సాగు అనేది?
మిరప అనేది ఒక 9-10 సంవత్సరాల నుంచి చేసుకుంటూనే ఉన్నాను.
9-10 సంవత్సరాలు చేస్తున్నారు. గతంలో 15 ఎకరాలు వేసినారు పోయిన సంవత్సరం వేసేవాళ్ళు.
పోయిన సంవత్సరమే, ఇంతవరకు ఇంకా 5, 6 గంతే వేస్తుంటే ఎక్కువ 15 వేస్తే కొంచెం ఈ సంవత్సరం 8 ఎకరాలు వేసిన.
పోయిన సంవత్సరం 15 ఎకరాలు వేసినారు, ఈ సంవత్సరం 8 ఎకరాలు వేసినారు. అయితే ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల మీకు ఏమైనా గ్రోత్ ఎక్కువ అనేది వచ్చింది ఏమైనా?
గ్రోత్ నార్మల్ గ్రోతే వచ్చింది, ఫుల్ హెవీ గ్రోత్ అయితే రాలేదు.
నార్మల్గా రాలేదు.
నార్మల్ గ్రోత్ ముడత క్లియర్ అయింది.
అవును. ఏదైనా మీకు బయో మందు కొట్టినట్లు అట్లా ఏమన్నా రాలేదు కదా?
భయం మందు కొట్టినట్టు అనిపించలేదు, రాలేదు.
మీకు ఆకులైతే ఒకసారి చూపి, చిన్న ఆకులు చిట్టాకులే వచ్చినాయి కదా, గనుపులు ఏమైనా దూరం వచ్చినాయా?
చిట్టాకులే వచ్చినాయి, గనుపులు దగ్గర దగ్గరకే వచ్చినాయి.
దగ్గర దగ్గరే వచ్చినాయి, గనుపులు దగ్గర వచ్చినాయి, ఆకులు కూడా చిట్టాకులతో నీట్గా వచ్చింది.
గనుపుల దగ్గర వచ్చినాయి, నీట్గా వచ్చింది, ముడత క్లియర్ అయింది,
ముడత అనేది పూర్తి క్లియర్ అయిపోయింది. అంతకుముందు కింద ఆకులు చూడండి, ముడత అనేది ఎక్కువ ఉంది అనమాట.
ఎక్కుండే.
ఆ ముడత అనేది పోయి మొత్తం పైన ఆకులు బాగా వచ్చినాయి. ఎన్ని రోజులైంది ఈ మందులు స్ప్రే చేసి మీరు?
ఇది కరెక్ట్ 10-12 రోజులు అవుతుంది.
10-12 రోజులైంది.
12 రోజులు, 8 రోజులు 9 రోజుల తర్వాత మళ్ళా ఇది ఎంగేజీ ఇంకా మ్యాక్స్ వేసి కొట్టినా.
మ్యాక్స్ కలిపి కొట్టినారు.
అది పురుగు పడిండే, పురుగు పడినందుకు లావు కలుపు తీసేటోళ్ళు కూలోళ్ళు పురుగు లావు పురుగు పడి చూడండి అంటే ఇంకా ఎంగేజీ ఇంకా మ్యాక్స్ వేసి కొట్టి మూడో రోజు, ఈరోజు మూడో రోజు అయింది.
ఇప్పటికీ పురుగు పడినందుకు. అవునవును అవునవును. మూడో రోజు అయింది. ఓకే ఓకే. అయితే మీరు మన వీడియో చూడడం వల్ల మీకు నమ్మకం కలిగి మొత్తం 8 ఎకరాలకి స్ప్రే చేసినారు.
అంటే నమ్మకం ఉన్నందుకే ఆ వీడియోలో కొంచెం ఇంతవరకు కూడా ఫాలో అయినాను, చూసినాను, కొంచెం పనితనం అనేది కనపడింది, ఫాలో అవుతున్నా.
అవును, చూస్తుంటారు. ఓకే.
కాకపోతే ఇంతో అంతో కొంచెం టెక్నికల్ కూడా తెలుసు, కొద్దిగా అవగాహన
అవునవునులేండి, అవును. అనుభవం ఉంది, అనుభవం ఉంది. దాంతోపాటు అప్పుడప్పుడు మన చూస్తుంటారు ఛానల్.
చూస్తుంటా. ఇంకా అది ప్రతి యూట్యూబ్ ఛానల్ చూస్తా కానీ మిగతా యూట్యూబ్ ఛానల్కి దీనికి కొంచెం కంటెంట్ కనపడుతుంది, డిఫరెన్స్ నమ్మకం కనపడుతుంది.
డిఫరెన్స్ అనిపించింది, నమ్మకం కలిగింది, నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే వాడినారు.
వాడినా
మనం చెప్పే మందులు రైతులకు ఉపయోగపడతాయి అంటారు?
ఉపయోగపడిన 90% ఉపయోగం కనపడుతుంది.
ఉపయోగపడతాయి, వాడుకోవచ్చు ఏ రైతులైనా సరే ఖచ్చితంగా.
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు, నమ్మకంతో.
ఓకే, నమ్మకంతో. అయితే ఈ మందు అయితే ఖచ్చితంగా ఏ రైతులైనా స్ప్రే చేసుకోవచ్చు అంటారా?
డబ్బులకి రిజల్ట్కి డబ్బుల కన్నా ఎక్కువ రిజల్ట్ బాగుంది.
బాగుంది.
దీనిలో ఇది బాటిల్ 800, 800 అయినా రిజల్ట్ నువ్వు 2000 మంది కొట్టినా కూడా అంత రిజల్ట్ కనపడుతుంది.
800. అవును, ఎక్సలెంట్ ఉంది. రాలేదు. మీరు అంతకుముందు ప్లెసివా అనే మందు కూడా కొట్టారు కదా, అప్పటికైనా మీకు చైన్ రికవర్ అయిందా?
ప్లస్ అయితే కొద్దిగా అంతకుముందు ఇంకా ఈ కారంగా ఉండే, ప్లేజో కొట్టినా కొంచెం ముడత పలిగా కొద్దిగా రకంగా వచ్చా కానీ మళ్ళీ ఎమ్మని అటాక్ అయింది.
పగిలింది. ఓకే ఓకే, అటాక్ అయింది.
ఇంకా చేను బుట్ట రాలేదు, ఈ కారంగా కొట్టితే సరే ఇంకా దీన్ని కొడదాము, అది ఆర్గానిక్ అయినా పర్వాలేదు భయో అని ధైర్యం చేసి కొట్టినా, రిజల్ట్ అయితే పర్వాలేదు, బాగుంది.
అవును, కొట్టేసినారు. బాగుంది. అయితే మీ ఇంకా మీకు ఈ మిరపలో ఇంత అనుభవం ఉంది కదా, ఇన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు కదా, రైతులు ఏమైనా మీ పంట చూసి ఇంకా వేరే రైతులు ఏమైనా మందులు అడిగారా మీకు, ఏం కొట్టారన్నా అని చెప్పి?
అడుగుతుంటారు, అడుగుతుంటారు మా చుట్టుపక్కల రైతులకి. అయినా నేను కొట్టినది దాపెట్టుకుని ఉండేది చెప్పేస్తా, ఇది కొడుతుండా కొట్టుకోండి అని చెప్తా.
ఓకే, చెప్పేస్తారు, చెప్పినారు.
వాళ్ళు రిజల్ట్ ఉంటేనేమో కొడతారు, రిజల్ట్ లేకుంటే నేను చెప్పేస్తా వదిలేరా రిజల్ట్ లేదు కొట్టొద్దండి ఇంట.
అవును అవునవును అవును. అంతకుముందు చూసినారా ఈ మందు కొట్టకముందు నీ పొలం ఎట్లుండేది వాళ్ళు?
ఇంకా ఈ ప్లాట్ కూడా కొత్తగా తెచ్చినాడు ఇప్పుడు.
అవునా,
ఇంకా ఇద్దరు ముగ్గురు నలుగురు అడిగి తెచ్చుకున్నారు, దీన్ని చూసి అడిగి తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు.
మా ఆ పిల్లాడి సాక్ష్యం.
అంతకుముందు ఎట్లుండేనా పొలం మీద మందు కొట్టకముందు?
మొత్తం ముడత ఫుల్, మొత్తం ఇట్లా ఉండే ముడత మొత్తం ఎక్కువ ఫుల్.
పుల్లుగుండేనా? ముడత ఎక్కువ ఉండేనా? ఎక్కువ ఉండేనా? అప్పుడు మళ్ళీ ఈ మందు కొట్టిన తర్వాత నీకు డిఫరెన్స్ కనిపించిందా? బాగుంది,
నీట్గా వచ్చింది ఆకు, ముడత లేకుండా నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చినందుకే
అయితే మీరు దీన్ని చూసి మీరు కూడా మందు తీసుకున్నారని.
తెచ్చుకున్నాను, నేను తెచ్చుకున్నాను.
ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు మిరప?
రెండు
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసినారు. మీ పొలంలో ఏం ముడత సమస్య ఎక్కువ ఉందా?
ఉంది, ముడత ఉంది,
ముడత ఉందా?
ఈ గ్రోత్ దీన్ని చూసే తెచ్చుకున్నాడు.
ముడత ఉంది, తెచ్చుకున్నాను. ఇదే చేసిన అడిగితే తీసుకోరు, ఇది బాగుంది అంటే సర్లే అని నేను అవే తెచ్చినాను.
చెప్పినారు. ఆయన కొట్టి ఆ రిజల్ట్ ఉన్నందుకే మీకు తెలియజేయడం జరిగింది. అంతకుముందు ముడత అనేది మొత్తం క్లియర్ అయింది కదా ఈ చేనులోన.
క్లియర్ అయింది. మన నన్ను రోజు ఇలా ఆడుతూనే ఉంటాను
ముడత ఉన్నప్పుడు ఈ చేను చూసినావు కదా నువ్వు,
రోజు ఇదే
మేము.
ఈ ఇక్కడ
దీని మీద తిరుగుతుంది,
ఇదే నా చేను, ఇదే
తిరుగుతూ ఉంటారు.
రోజుకి 5-6 మార్లు తిరుగుతుంటాడు, చూసుకుంటూనే ఉన్నాడు.
అవునవునవును, తిరుగుతూ ఉంటారు.
ఏం చిన్న అది కొడితే మంచిగా మారింది చేయనంటే గ్రాండేస్ కొట్టినాను అని చెప్తే వాడు పోయి తెచ్చుకున్నాడు.
అవునవును, చెప్పినారు, తెచ్చుకున్నారు. Okay okay. అయితే ఏ రైతులైనా సరే మందు ఈ మందు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు, 100% వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఏమేమి మేజర్గా పనిచేస్తుందని చెప్పించింది మీకు?
మంచి రిజల్ట్. డబ్బులు 2000 బుడ్డి తెచ్చుకొట్టినా 800 పనితనం కన్నా ఎక్కువ ఉంది.
అవును, మందు కంటే కూడా దీని పనితనం ఎక్కువ ఉందంటారు.
2000 మందు కన్నా పనితనం ఎక్కువ ఉంది. పరండి
దీని పనితనం అయితే రాదు, అంత హెవీ కాస్ట్ పెట్టినా కూడా
పెట్టినా దీనికి అంత రిజల్ట్ కనపడలే.
కనపడలేదు. ఎందుకంటే రైతు కూడా చూడండి, ఆయన అనుభవం ఉన్న వ్యక్తి, ఏదో అనుభవం లేని సరే ఆయనకి గతంలో పోయిన సంవత్సరం 15 ఎకరాలు సాగు చేశారు, మిర్చిలో బాగా అనుభవం ఉన్న వ్యక్తే. ఏదైనా సరే ఒక మందు నమ్మాలి అని చెప్పేసి ఇంకా రైతులకు చెప్పాలని చెప్పి అనుకుంటే అంత ఆషామాషి విషయం కాదు. ఆయనకు కొట్టి రిజల్ట్ వచ్చి నమ్మకం కలిగిన తర్వాతే వేరే రైతులు కూడా ఆయన చెప్తున్నారు అనమాట. అంటే ఆయన మాటలు ఎవరైనా వేరే రైతైనా సరే పలానా మందు బాగా పనిచేస్తుంది కొట్టుకోండి అని చెప్పేసి నమ్మి కొట్టే రైతులు ఉన్నారనమాట. కాబట్టి ఆయన రిజల్ట్ చూసిన దానికి అంత ధైర్యంగా వేరే రైతుకు చెప్పడం జరిగింది. అవును, ఓకే. అదే మేజర్గా ఏమేమి గమనించామన్నా దీని ద్వారా నువ్వు?
ముడత పోయింది, పురుగు అయితే పోదు కానీ ముడత పోయింది, మొత్తం గ్రోత్ బాగుంది, సైడ్ లాకల్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, అన్ని రకాల బాగుంది.
ఓకే, పురుగు లేదు. అవును, ఓకే, బాగా వస్తాయి,
ఓన్లీ పురుగు మాత్రం చావదు.
సావుదా అంతే, అన్ని రకాలకి
ఇది కొట్టిన తర్వాత ఒక 4-5 రోజులకు పురుగు మందు, పురుగు ఉంటే కొట్టుకోవచ్చు, వేరేది పురుగు మందు.
కొట్టుకోవచ్చు. పురుగు అట్లాంటి అటాక్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా రోజు వర్షాలు మాడలు ఉన్నాయి కాబట్టి పురుగు అటాక్ అవుతుంటుంది.
మాడాలు ఉన్నాయి కాబట్టి పురుగు అటాక్ అవుతుంది, పూత కొమ్మ మీద పురుగు ఎక్కువ అటాక్ అవుతుంది కదా, అట్టేటప్పుడు కొట్టుకోవాలి.
అవునవునవునవును, కొట్టుకోవాలి.
ఇది కొట్టిన తర్వాత ఇది దీనికి పురుగు చేస్తుంది అనుకోకూడదు.
కొట్టిన తర్వాత అనుకోకూడదు. అదే మేజర్గా ముడతకి మొక్క మనకి బుట్టాకారంలో గ్రోత్ రావాలంటే, సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో రావాలంటే పై ముడత కింది ముడత నివారణకి గ్రాండ్ ఎక్స్ అని మందు అయితే బెస్ట్ మందు.
ముడత గ్రోత్ బుట్టాకారం బ్రాంచెస్ కింది ముడత నివారణకి బెస్ట్ కాంబినేషన్.
ధైర్యంగా చెప్తారు ఏ రైతులకైనా.
పెగాసి 100%
మీరు చెప్పిన తర్వాత ఇంకా వేరే రైతులు కూడా వాడుతూ ఉంటారు. అందుకోసం మీకు పదే పదే అడుగుతున్నాను ఎట్లా పనిచేసింది మందని.
వాడండి. ఈ డబ్బులకు అయినా 2000 రిజల్ట్ ఉంది, 2000 మంది రిజల్ట్ కన్నా ఎక్కువనే ఉంది, 800 కన్నా రిజల్ట్ ఉంది, బాగుంది.
800 రూపాయలు పెట్టినా చాలు మనకి 2000 మంది వచ్చినంత రిజల్ట్ అయినా బాగుంది. ఏ రైతులైనా వాడుకోవచ్చు అంటారు.
ఏ రైతైనా వాడుకోవచ్చు.
Okay okay. ఇంకోటి ఏమంటేనా దీంట్లోనే మనకు ఈ కంపెనీలోనే ఇంకోటి స్పెక్టర్ అని చెప్పేసి ఇంకో మందు వచ్చింది, కొత్త మందు.
స్పెక్టర్
అది కూడా మనకు ముడతకి నల్లికి ఎంత హెవీగా ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది, సూపర్ వస్తుంది.
మొక్క మనకి మంచి బ్రాంచెస్ బాగా మనకి పూత బాగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అది కూడా సింగిల్గానే స్ప్రే చేసుకోవచ్చు, అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. దాన్ని కూడా వాడుకుంటే కూడా బాగుంటుంది.
స్పెక్టర్ సేమ్ ఇదే కంపెనీనా?
స్పెక్టర్ అనే మందు ఇదే కంపెనీ, ఇదే కంపెనీదే.
సరే.
ఇప్పుడు మీకు ఈ మందు వల్ల ఈ కంపెనీ పైన నమ్మకం కలిగిందా లేదా?
కలిగింది. ఈ మందు వంక అయితే నమ్మకంగా కలిగింది, ముడత పోయింది, చేను నీట్గా వచ్చింది.
కలిగింది కదా. అవును, నీట్గా వచ్చింది.
ఇప్పుడు పాస పిల్లాడు కూడా అప్పుడు గడం ఎనీ టైం ఆ పిల్లాడే వాస్తాడు.
అవునవునవును
మొన్న కొట్టిన మందు కాడ నుంచి మంచిగా వచ్చిందని ఆ పిల్లాడే సాక్ష్యం, గడం పిల్లాడే.
చెప్పినాడు. అవునవును
ఎందుకంటే ప్రతిసారి ఆ పిల్లాడే వాస్తాడు. ఈరోజు పాసుకుంటేనే ఆ పిల్లాడే అన్నాడు.
అవును,
మన అంతవరకు బాగాలేకుండా మొన్నటి నుంచి బలవటంగా వచ్చాయని ఆ పిల్లాడే చెప్పినాడు.
బాగా చేంజ్ అయిందని. అవునవును.
ఈడు ఈ సాక్ష్యం.
మొత్తం ఇది మొత్తం రౌండ్ చూపి ఇక్కడ మొత్తం 8 ఎకరాలు బిట్టు కదా మీది, మొత్తం ఇది 8 ఎకరాలు.
8 ఎకరాలు, 7.5 8 ఉంటుంది.
ఇక్కడ మొత్తానికి ఈయన ఈ గ్రాండెక్స్ అని స్ప్రే చేయడం జరిగిందనమాట. 12 రోజులు అయిందన్నారు కదా ఇది స్ప్రే చేసి.
12 రోజులు అయింది.
ఇక్కడ మీకు అవైలబిలిటీలో మనకి ఇక్కడ వైభవ్ ట్రేడర్స్ ఐజాలోన వైభవ్ ట్రేడర్స్ పాత బస్ స్టాండ్ దగ్గర ఉంటుందండి షాపు.
వైభవ్ ట్రేడర్స్ ఐజా బస్ స్టాండ్ దగ్గర దొరుకుతుంది.
అక్కడ మనకి మందులు అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయన్నమాట. ప్రజెంట్ చూసుకుంటే కనుక డీలర్ కూడా ఇక్కడ ఉన్నారు, ఈయన అనమాట రవి వచ్చేసి డీలరు. వాళ్ళ పాత బస్ స్టాండ్ దగ్గర ఐజా అక్కడ షాప్లో వైభవ్ ట్రేడర్స్లో మనకి మందులు అయితే అవైలబిలిటీ ఉన్నాయి.
వైభవ్ ట్రేడర్స్లో
ఈ సరౌండింగ్లో ఉన్న రైతులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి అయితే తీసుకోవచ్చు అనమాట. రిజల్ట్ అవునవును ఉన్నాయి.
కాటన్ కూడా జెట్టి కాటు నా దగ్గరనే తీసుకొచ్చి కొట్టిన రిజల్ట్.
కాటన్ కూడా వాడినారా?
కాటన్ కూడా జెట్టి కాటు
అవునవును వాడినారు. ఓకే ఓకే
అట్లా అది కొట్టడం వల్ల రిజల్ట్ ఉండడం వల్ల మళ్ళీ మిగతా రైతులు తెచ్చి కాటన్ కూడా కొట్టుకున్నారు, కొట్టినారు.
కొట్టినారు. ఓకే ఓకే. అట్లే మనం చెప్పే మందులు రైతులకు ఉపయోగపడుతున్నారంటారా?
100% రిజల్ట్ ఉంది, నమ్మకంగా కొట్టుకోవచ్చు.
ఉండయి. అవునవును, అదే నమ్మకంతోనే మీరు కొట్టారు, ఆ నమ్మకంతోనే ఇంకా రైతులకు చెప్తున్నారు.
కొట్టినా నేను ఇంతవరకు ఏం గ్రాండెక్స్ కొట్టాలే, రిజల్ట్ చూడలే.
అవును, ఇంతకుముందేం చూడలే,
నమ్మకంగా నీ వీడియో చూసి నమ్మకం ఉంది కాబట్టి రిజల్ట్ ఉంటుంది అనే నమ్మకంతో తెచ్చి కొట్టినా.
కొట్టినారు, దానివల్ల ఫలితం అయితే బాగుంది.
బాగుంది.
ఏ రైతులైనా ఖచ్చితంగా ఓకే ఓకే.
ఏ రైతులైనా కొట్టుకోవచ్చు. చేను ముడత ఎక్కువ ఉండి డీల పడి ఉంటే చేను ఒక్కసారి ఇది కొడితే మొత్తం చేను మార్పు వస్తుంది, పక్క వస్తుంది, బ్రాంచెస్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, ముడత పలుకుతుంది, అన్నీ బాగుంటాయి, బాగుంటాయి.
అవును, మార్పు వస్తుంది, బ్రాంచెస్ అన్నీ బాగా వస్తాయి. అవును అవును, బాగుంటాయి. అది ఇది అండి. రైతు చూసుకుంటే కనుక మనకి వేపదిన్నె గ్రామంలో ఒక 8 ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు. అంతకుముందు ముడత అనేది హెవీగా ఉండేది, సైడ్ బ్రాంచెస్ గ్రోత్ లేక మొక్క సైడ్ బ్రాంచెస్ లేక ఉండడంతో మనకి గ్రాండెక్స్ మందు స్ప్రే చేసినారనమాట, బిఎన్ క్రాప్ సైన్స్ అనేది. అయితే స్ప్రే చేసిన తర్వాత మొక్క మంచి గ్రోత్ కానీ అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా వచ్చాయి. ముడత అంత హెవీగా ఉన్నది కూడా పూర్తిగా క్లియర్ అయిందని చెప్పి మనకు రైతు మాటల్లో వినడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో అయితే కనుక thank you, thanks for watching.